షాజహూర్ ముసాఫిర్ ఖానాను లీజు పేరిట ప్రైవేటు పరం చేయొద్దని వైసీపీ యాభై నాలుగో డివిజన్ మైనార్టీ నాయకులు షేక్ హసన్ బాషా బాషీ అన్నారు. గురువారం ఇంచిపేటలోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ముసాఫిర్ ఖానాను ప్రైవేటు పరం చేసే ఆలోచనను కూటమి ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలన్నారు. గత వందేళ్ల క్రితం షాజహూర్ కుటుంబం వారు పేద ముస్లింల ప్రజలకు అండదండగా నిలవాలనే ఉద్దేశంతో పదిహేను వందల గజాల ముసాఫిర్ ఖానా స్థలాన్ని ఇవ్వడం జరిగిందన్నారు. వక్ఫ్ బోర్డు వారు గతంలో పేద ముస్లిం కుటుంబాలకు వివాహాలకు తక్కువ రేటుతోనే ముసాఫిర్ ఖానాను ఇచ్చారని, రంజాన్కు పేదలకు జకాతా ఇచ్చేవారని చెప్పారు. అయితే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ముసాఫిర్ ఖానాను ప్రైవేటు వ్యక్తులకు లీజుకు ఇవ్వడం ద్వారా సామాన్య పేద ముస్లింలకు ముసాఫిర్ ఖానా అందుబాటులో లేకుండా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. ప్రైవేటు వ్యక్తులకు లీజుకి ఇస్తే పేద ముస్లిం కుటుంబాలు పెళ్లి చేసుకోవాలంటే లక్షలాది రూపాయలు ముసాఫిర్ ఖానా అద్దెలకే చెల్లించాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. పేద ముస్లిం కుటుంబాలకు అండగా ఉండాలనే లక్ష్యంతో షాజహూర్ కుటుంబీకులు ఇచ్చిన ఆస్తిని వారి ఆశయాల ప్రకారం పేద ముస్లింల కుటుంబాలకు ఉపయోగపడేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. వెల్లంపల్లి ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన కార్పొరేషన్కి ఇచ్చిన హాల్లో కేవలం పన్నెండు వందల రూపాయలకే పెళ్లిళ్ళు నేలమట్టంగా సందడిగా జరుగుతుంటే ముసాఫిర్ ఖానాలో అద్దెలు విధించలేక నెలకు ఒక్క పెళ్లి జరగని పరిస్థితి ఉందని చెప్పారు. ముసాఫిర్ ఖానాకు గతంలో ఒలే కమిటీ వేసి అద్దె ద్వారా వచ్చిన ఆదాయంలో నుంచి రంజాన్కు పేద ముస్లింలకు జకాతా ఇచ్చే పద్ధతిని అమలు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముస్లిం నాయకులు అన్సారీ బేగ్, జిలానీ షేక్, ఖలీల్ షేక్ తదితరులు ఈ కార్య సమావేశంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో చరిత్ర కలిగిన షాజహూర్ ముసాఫిర్ ఖానాను ఇలా కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తాం చాలా ఘోరం. గత ప్రభుత్వంలో చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేవలం ముసాఫిర్ ఖానా డెవలప్మెంట్కి కార్పొరేషన్ చేయాలంటేనే ఒక మాట తీసుకోరాగానే ఎంతో రాద్ధాంతం చేసిన కూటమి ప్రభుత్వంలో నాయకులు, ముస్లిం నాయకులు ఏదైతే మేము ముస్లింల కోసం పా పాటు పడతామని చెప్పుకుంటూ తిరిగే కూటమి ప్రభుత్వం నాయకులు ఇలా పండుకుంటున్నారా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే ముసాఫిర్ ఖానా అనేది పేదవాళ్ళ కోసం, పేద మధ్యతరగతి ప్రజల కోసం వంద సంవత్సరాల క్రితం షాజహూర్ అనే ఫ్యామిలీలో నుంచి షాజహూర్ ముసాఫిర్ ఖానాకి అది దా దానం ఇష్టం జరిగింది. దానం ఇస్తే దానికి మెయింటెనెన్స్ కోసం, కేవలం మెయింటెనెన్స్ కోసం దాంట్లో వచ్చే డబ్బుల్ని పేద ప్రజలకి అందించాలని ఇది తీసుకెళ్లి వక్ఫ్ బోర్డులో జాయిన్ చేస్తాం జరిగింది. ఇవాళ వక్ఫ్ బోర్డు ఇదే ముసాఫిర్ ఖానాని ఇవాళ పెరవటికి తీసుకిస్తానని చూస్తున్నారు. ఇవాళ పెరవటికి తీసుకిస్తే ఎవరైనా ఏది ఉద్దేశంతో ముసాఫిర్ ఖానా పెట్టారో ఆ దానికి ఫలితం లేకుండా పోయింది. షాజహూర్ అనే ఫ్యామిలీలో నుంచి దానికి ఆ పదిహేను వందల గజాలు స్థలం ఇచ్చి వంద సంవత్సరాలు అయింది. దానిలో ఎందుకు ఏ ఉద్దేశంతో ఇచ్చారంటే బయట నుంచి ఎవరైనా ఆ రైల్వే స్టేషన్ వెస్ట్ బుకింగ్ దగ్గర ఉంటుంది, రైలు నుంచి దిగి అర్ధరాత్రి ఎవరైనా ఇబ్బంది పడకుండా అక్కడైనా వసతి గృహాలు పెట్టి వాళ్ళు ఎవరైనా పడుకుంటానికి వస్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా పెడతానికి షాజహూర్ ముసాఫిర్ ఖానా ఆనాడు పెడతాం జరిగింది. తర్వాత దాంట్లో నుంచి కొంత డబ్బులు పెళ్ళి చిన్న చిన్న పెళ్ళిళ్ళు చేసుకునే ఐదు వందలు ఆరు వందలకి మా చిన్నప్పుడు పెళ్ళి జరిగేది. గతంలో కూడా దాంట్లో పదిహేను వందలు పాతిక వేల రూపాయల్లో పెళ్లి మొత్తం చేసుకుని బయటకు వచ్చేసేవాళ్ళు. కానీ దానికి డెవలప్మెంట్ చేస్తామని గత శాసనసభ్యులు డెవలప్మెంట్ చేస్తామని దానికి తెలుగుదేశం హయాంలో దానికి పదిహేను వందల కోట్ల రూపాయలు దాదాపు ఖర్చు పెట్టి ఆ షాజహూర్ ముసాఫిర్ నగర్ కట్టి ఆ సాకు చూపించేసి తీసుకెళ్లి ఇవాళ ప్రైవేటీకరణ చేస్తాం చాలా ఘోరం. ఈ ముసాఫిర్ ఖానా పునర్నిర్మాణం చేసే కాడి నుంచి దాంట్లో పెళ్లి చేసుకోవాలంటే లక్ష రెండు లక్షల రూపాయలు ఇప్పుడే అవుతుంది. ఇప్పుడు ప్రైవేటీకరణ చేస్తే దాదాపు దాంట్లో ధనికులు తప్ప పేద ప్రజలు పెళ్లి చేసుకునే అర్హత కూడా అక్కడ ఉన్నది. కాబట్టి నేను ఇంకోసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంకోసారి ఆలోచించండి. ఏ ఉద్దేశంలో షాజహూర్ ఫ్యామిలీ ఇచ్చారో దానికి ఆ ఉద్దేశంతో ఆ షాజహూర్ ముసాఫిర్ ఖానా నడిపించాలని, పేద ప్రజలకి అందుబాటులో ఉండాలని. గతంలో కూడా నాయకులు రంజాన్ వస్తే తోఫాలని అదని పేద ప్రజలకి దాంట్లో జకాతు అన్ని తీసి ఇచ్చేవాళ్ళు. ఇలా ప్రైవేటీకరణ చేసుకునే వాళ్ళు కొన్ని లక్షల రూపాయలు పట్టుకుని కోట్ల రూపాయలు పాడుకుని ఇంకా డబల్ డబల్గా సంపాదిస్తారని చూస్తారు తప్ప దానికి పేద ప్రజల కోసం ఏది ఉపయోగం రాదు. కాబట్టి ఆ ముసాఫిర్ ఖానాను చేయాల. ఎందుకంటే ఇప్పుడు చూసుకోండి, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోనే గత శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు వెల్లంపల్లి ఫౌండేషన్ ఇచ్చారు. దాన్ని తీసుకెళ్లి మున్సిపల్ కార్పొరేషన్లో ఇచ్చేగానే ఇలా ఎవరైనా పన్నెండు వందల రూపాయలు పెట్టి కట్టి ఒక ఐదు వందల మందికి ఇక్కడ అక్కడ పెళ్లి చేసుకుంటున్నారు. దా ఆ వెల్లంపల్లి ఫౌండేషన్లో చూస్తే కొన్ని వందల పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. అదే ముసాఫిర్ ఖానాలు చూస్తే ఒక నెలకు ఒక పెళ్లి జరుగుతుంది, చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే పాతిక వేల రూపాయలు అక్కడ, పన్నెండు వందల రూపాయలు ఇక్కడ వెల్లంపల్లి ఫౌండేషన్లో. మీరు ఇది ఆలోచించండి. అది ఏ ఉద్దేశంతో షాజహూర్ ముసాఫిర్ ఖానా కట్టారో అదే ఉద్దేశంతో వెల్లంపల్లి ఫౌండేషన్ కూడా కట్టడం జరిగింది. అది కార్పొరేషన్కి ఇష్టం జరిగింది. కార్పొరేషన్లో డబ్బులు వస్తూ వస్తున్నాయి, పేద ప్రజలకి ఫంక్షన్లు జరుగుతున్నాయి. అదే ఇదే ముసాఫిర్ ఖానా చూసుకుంటే ఇలా ముస్లిం ప్రజల కోసం పెట్టుకునే ముసాఫిర్ ఖానాకి దిక్కు లేకుండా ప్రైవేటీకరణ చేసేస్తాం జరిగింది, చేస్తానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకోసారి కూటమి ప్రభుత్వానికి ఆలోచించి మీరు ముస్లిం ప్రజల కోసం ఏదైనా చేయాలంటే ఆ ముసాఫిర్ ఖానాకి మామూలు యథావిధంగా వదిలేసి, అది ఆ గతంలాగా ఓ కమిటీ వేసి ప్రభుత్వం నుంచి ఆ కమిటీని తీసుకెళ్లి రంజాన్లో పేద ప్రజల కోసం దాంట్లో వచ్చే డబ్బులకి ఏ ఉద్దేశంతో షాజహూర్ గారు ఇచ్చారో అలా నడిపించాలని ఈ సభాముఖంగా మీ అందరికీ కోరుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.